ఇది మాత్రం రాగి పిండి అండి. రాగి పిండితో ఈరోజు మనము మంచి హెల్దీ ఫుడ్ అనేది రెడీ చేస్తున్నాను. రాగి పిండి జల్లించుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రాగి పిండి మొత్తానికి ఇందులో వేస్తున్నాను. ఇక్కడ రవ్వ అనేది తీసుకుంటున్నాను. ఈ రవ్వ మాత్రం బొంబాయి రవ్వ. టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మొత్తానికి ఒక్కసారి రాగి పిండి రవ్వని కలిపేద్దాము. మనము ముందుగానే వాటర్ అనేది కొద్దిగా వేడి చేశానండి, వేడి చేశాను. మనము చపాతి ముద్ద ఉంటుంది కదా, ఆ టైప్ మనం కలపాలి పిండిని. పిండి కొద్ది తీసుకొని మనం ఇలా చేతిలో చూడాలి. చూస్తే మనకు ముద్దలాగా అయ్యింది అనుకోండి. ఇప్పుడు జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపేసి బాగా మెత్తగా ఉందండి. ఈ మాత్రం ఉంటే చాలు. మళ్ళీ ఎక్కువ వాటర్ వేసినా కానీ సరే పల్చన అయిపోద్ది. ఒక్క స్పూన్ అనేది ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం పిండి చపాతి ముద్ద ఉంటుంది కదా, సేమ్ ఇంకా అలాగే. ఇప్పుడు స్పూన్తో అయితే పనికి రాదు, అప్పుడు హాట్ వాటర్ అనేసి నేను స్పూన్తో కలిపాను. ఇప్పుడు కొద్దిగా బాగా పిండిని కలపాలంటే, ఒక ముద్దలాగా రావాలంటే మనము ఇలా కలపాలి. ఇప్పుడు పిండిని మనం ఇలాగా నీట్గా కలిపేసి, పొడి పిండి ఎక్కడ లేకుండా నీట్గా ఇలా కలిపేసి ఇప్పుడు ఒక అరగంట సేపు మనము మూసి వదిలేద్దాం ప్లేటు. అప్పటి వరకు పిండి బాగా నానుతుందండి మనకు. అప్పుడు చూద్దాం, సరేనా? ఇప్పుడు ఇక్కడ మనము రేకుల కర్రతో పని లేకుండా పూరి అనేది ఎలా చేయాలి. పూరి చూస్తున్నారు కదండి, రేకుల కర్రతో అస్సలు అవసరం లేదు. జస్ట్ ఇలాగా నొక్కుంటే అయిపోయింది, మనకు పూరి అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, మనం అస్సలు రేకుల కర్ర అనేది ఇక్కడ యూస్ అనేది చేయలేదు. ఇంకా పూరి అయినా వెంటనే మనము ఇలాగ తీయేయడమే. మరి ఇంకొక పూరి అనేది సేమ్ అలాగే రెడీ చేసుకోవడము. అస్సలు మనకు రేకుల కర్రతో దేంతో అవసరం లేదండి. ఇంకా మనకి ఇలాగైతే ఇంకా ఫాస్ట్గా పని అవుతుంది. జస్ట్ మీరు కావాలంటే కవర్ ఇలాగా మర్చి, ఇలాగ కవర్ మర్చి అయినా కానీ సరే ఇలాగ అనొచ్చు, ఇంకా ఫాస్ట్గా అవుతుంది మీకు పని. చూస్తున్నారు కదా, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా కవర్ పెట్టి మర్చి ఇలాగా తీసిన వెంటనే ఇలాగ వేసేయండి. మనకు మైదా పిండి, గోధుమ పిండి అలాంటి పిండిలో కన్నా ఈ పిండి చాలా హెల్దీ అండి. అందుకనేసి ఒకసారి ఇలాగ ట్రై చేసి పెట్టండి పిల్లలకు. ఎప్పుడైనా సరే పిల్లలు పూరి అని కూడా కొద్దిగా గోల చేస్తుంటారు. పూరి అంటే కనుక చాలామంది ఇష్టంగా కూడా తింటారు. అలాంటప్పుడు ఇలాగ పూరి చేసుకుని తినడం మంచిదే. ఇంతేనండి. ఇంకా మొత్తానికి మనం ఇలాగే రెడీ చేసుకుందాం. మొత్తం పూరి అయిపోయినాక చూద్దాము. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకు పొంగుతున్నాయో. పిండి అనేది కొద్దిసేపు నానబెట్టామనుకోండి, మనకు పూరి అనేది ఇలాగ పొంగుతుందండి. రాగి పూరి అయినా కానీ సరే పొంగుతుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా పిండి నానబెట్టిన వెంటనే చేసామనుకోండి అంతగా పొంగదు. మొత్తానికి మనకు ఇక్కడ పూరీలు, రాగి పూరీలు రెడీ. చూస్తున్నారు కదండి, చక్కగా బాగా మనకు పిండి కొద్దిగా లేట్ అయ్యే కొద్దీ బాగా నానింది అనుకోండి పిండి. ఇప్పుడు మనం లాస్ట్ మూమెంట్లో చూడండి బాగా పొంగుతున్నాయి. మనకు లాస్ట్ మూమెంట్లో పిండి ఇంకా కొద్ది మిగిలింది కదా, ఆ లాస్ట్ పిండి ఏమైందంటే బాగా నాని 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 ఎంత బాగా పొంగుతున్నాయి అంటే అసలు మన గోధుమ పిండి మైదా పిండి కన్నా బాగానే పొంగుతున్నాయి. మీరు కూడా ఏం చేస్తారంటే కనుక పిండి నానబెట్టిన తర్వాత ఒక్క గంట వరకు వదిలేయండి. మనం ఇందులో రవ్వ వేసాం కదా, అందుకనేసే ఇది బాగా నానాలి. ఎంత నానితే మనకు అంత మెత్తగా పూరీలు పొంగుతాయి అన్నమాట. అయిపోయిందండి. ఇంక ఇంతే, స్టవ్ ఆపేసి ఇంకా ఈ పూరీని కూడా మనం బయటికి తీసేద్దాము. హోటల్స్కి వెళ్ళి మనం తినాలనుకుంటే కనుక మైదా పిండి పూరీలే మనకు దొరుకుతాయి కదా. మనం ఇంట్లో చేయాలనుకుంటే మహా గొప్ప అంటే గోధుమ పిండి పూరీలు చేస్తాం కదా. అలా కాకుండా ఇప్పుడు మనం వెరైటీగా పూరి అంటే రాగి పిండి పూరి చూస్తున్నారు కదా, చక్కగా పూరీలు బాగా మనకు చివర్లో ఎంత బాగా పొంగాయి అంటే చాలా సూపర్గా పొంగాయి. అబ్బా ఎక్సలెంట్గా వచ్చాయి. మీరు కూడా ఈ వీడియో నచ్చింటే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Allah Hafiz.